బడ్జెట్లో ఎలాంటి కేటాయింపులు లేవు. పదే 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 అడిగినాం ఆ రోజు. అప్రోప్రియేషన్లు కూడా చాలా స్పష్టంగా ఆ రోజు మాట్లాడినటువంటి కేటీఆర్ గారు చాలా స్పష్టంగా అడిగినారు, మీరు రీఅప్రోప్రియేట్ చేయండి, రైతు భరోసాకి సరిపోయిన డబ్బులు కనపడతలేవు, రైతు రుణమాఫీ ఫిగర్స్ కనపడతలేవు, మీరు కరెంటు కోతలు పెడుతున్నారు, కరెంటు సంబంధించిన కనపడతలేవు. చాలా క్లారిటీగా అడిగితే ఏం జరిగింది అసెంబ్లీలో మీ అందరూ చూసినారు. ఆ రోజు తిట్ల పురాణం అందుకోవడం, అసలు అసెంబ్లీ వేదికగా ప్రజా సమస్యలను పరిష్కరించి ఒక రాష్ట్రాన్ని ఒక దశ దిశ నిర్దేశించినటువంటి ఒక అసెంబ్లీ, పవిత్రమైనటువంటి దేవాలయంగా భావించిన అసెంబ్లీని ఎంత ఘోరంగా ప్రతిష్ట పాలు చేసినారు, ఎంత అవమానపరిచినారు, గాలి మాటలతో కాలయాపన చేసినారు, వాగ్దానాలు భంగం చేయడం అలవాటు అయిపోయింది వీళ్ళకి. ఇప్పుడు చేసిన వాగ్దానాలన్నింటి కూడా భంగం చేయడమే ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ యొక్క పనితనం అని స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మసిపూసి మారడికాడి చేసే ప్రయత్నం చేసినారు. ఈరోజు అసెంబ్లీ వేదికగా మా నాయకత్వం పైన విషం చల్లే ప్రయత్నం చేసినారు, అక్కసు కక్కినారు. ఇంత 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 దౌర్భాగ్యమైన పరిస్థితి. ముఖ్యమంత్రి గారే వారు దుర్భాషలాడుతూ, వారు తిట్టుకుంటూ, వారి సహచర మంత్రులని, వారి శాసనసభ్యులని అందరూ కూడా మా పైన ఉసుగొల్పి తిప్పించే ప్రయత్నం చేసినారు. సమాధానం అడిగితే వీటన్నింటి సమాధానం చెప్పలేక మీరు ఒక్కసారి చూసినట్టయితే గడిచిన అసెంబ్లీ మొత్తంలో కూడా ఈ ప్రశ్నలకు సమాధానం గట్టిగా అడుగుతున్నాం కాబట్టే దాన్ని దాటేసే ధోరణి, దాన్ని తప్పించుకోవడానికి, పారిపోవడానికి ఈ రకంగా మా బీఆర్ఎస్ పార్టీ పైన, మా పైన మరి ఏ రకంగానైతే బురదల ప్రయత్నం చేశారు, ఏ రకంగా తుట్ల పురాణం ఎందుకున్నారో చూసినాం. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఒక శాసనసభ్యుడు మరి ఘోరమైనటువంటి భాషలో అన్పార్లమెంటరీ ఫిల్తీ లాంగ్వేజ్ మాట్లాడడాన్ని మా బయట స్ట్రీట్ కూడా, మన స్ట్రీట్ అంటే ఫుట్పాత్ కూడా మాటలు మాట్లాడితే దాన్ని సమర్థించిన ముఖ్యమంత్రి గారు వాటిని సమర్థించడం తప్పేముంది వారు అట్లా మాట్లాడితే అని చెప్పేసి లీడర్ ఆఫ్ the house అట్లా మాట్లాడడం అనేది గత చరిత్రలో 40 సంవత్సరాల నుంచి చూస్తా ఉన్నారు ప్రత్యక్ష రాజకీయాలని. ఎప్పుడు కూడా ఇలాంటి రాజకీయాలు చూడలేదు, ఇలాంటి ముఖ్యమంత్రి చూడలేదు. కాబట్టి ఈరోజు రైతు రుణమాఫీ విషయంలో చాలా స్పష్టతగా మరి బీఆర్ఎస్ పార్టీ రుణం తీసుకున్న రైతులందరికీ అండగా ఉంటుందని చెప్పేసి తప్పకుండా మా యొక్క పోరాటాన్ని వారికి ఉంటుంది. అసెంబ్లీ వేదిక కానివ్వండి, బయట కానీ తప్పకుండా వారిపైన వారికి న్యాయం జరిగే వరకు, వారు ఇచ్చిన మాట నిలబెట్టే వరకు కూడా కాంగ్రెస్ పార్టీని, ఆ ముఖ్యమంత్రి గారిని ప్రభుత్వం నిద్రపోనీయం. రైతు భరోసా మీద కూడా ఇప్పటికే దాటి వేసినారు, ఇప్పటికే టైం అయిపోయింది. కేసీఆర్ గారి యొక్క స్పష్టతంగా వారి యొక్క నాయకత్వంలో వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నప్పుడు నిరంజన్ రెడ్డి గారు చాలా స్పష్టమైనటువంటి ఒక లక్ష్యంతో పనిచేసినారు. ఆ రోజు మేము ఆ రోజంతా కూడా మరి స్థిరీకరణ, వ్యవసాయ స్థిరీకరణ జరగాల, కొత్త ఆయకట్టు పెరగాల, మంచి నీళ్ళు ఇవ్వాలా, కరెంట్ ఇవ్వాలా, వారికి ఎరువులు టైంకి సరఫరా చేయాలా, రైతు భరోసా, రైతు బంధు ఇవ్వాలా, రైతు రుణమాఫీ క్రియ ఇవ్వాలా. ఈ రకంగా చక్కగా ఒక లక్ష్యంతో ఒక చక్కటి ఒక సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసుకుని పనిచేసుకుంటూ పోతే దాన్ని తూట్లు పొడుస్తూ, దాన్ని అన్నింటి కూడా నిర్వీర్యం చేస్తూ మరి ఈరోజు ప్రభుత్వం చేస్తున్న చర్యల్ని రాష్ట్రం అంతా చూస్తూ ఉంది. దీన్ని చూస్తూ ఊరుకోదు బీఆర్ఎస్ పార్టీ. తప్పకుండా తెలంగాణ రైతాంగానికి అండగా ఉంటుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా మేము నిలబెట్టుకునే వరకు కూడా తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.